వేదిక అలంకరించిన అతిరథ మహారథులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కార్యక్రమానికి
మా కన్న తల్లికి మంగళారతులు, మంగళారతులు. కన్న తల్లికి మంగళారతులు, మా కన్న తల్లికి మంగళారతులు.
అన్నా, బయట ఆ కారిడార్లో చాలా మంది ఉన్నారు, అందరూ కూడా లోపల.
సంపత్. ఏ బాబు
బాబు కెమెరా సెల్ ఫోన్
తిప్పుతా.
కార్యకర్తలు మీరంతా కష్టపడిన ఫలితమే మేమంతా ఇక్కడ వేదికల మీద ఉన్నామని మీ అందరి దేవుళ్ళతో సమానం. మీ అందరి కార్యకర్తలు.
మాజీ జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు సరిపూడి శివమయ్య గారు, మైనార్టీ
కాంగ్రెస్ పార్టీని కూకటి వేలతో కదిలించి 9 నెలలనే అధికారం వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా తెలియజేస్తూ, అదే భాగంగా ఈనాటి మన ముఖ్యమంత్రి, మన జాతీయ అధ్యక్షులు, జాతీయ ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో ఈ రోజు మహానాడు జరుపుకుంటున్నాం. సభాధ్యక్షులు గౌరవనీయులు ఎన్ఎస్సీ యాదవ్ గారికి, మన ముఖ్య అతిథులు ఎవరి పేరు చెప్తే వైఎస్ఆర్ పార్టీ గుండెలో రైలు పరిగెత్తించే వ్యక్తి మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ గారికి, అదేవిధంగా బీసీ ముద్దు బిడ్డ మన సిపిపో రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసరావు గారికి, అదే మన అనంతపురం పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారికి, అనంతపురం శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి, గుంతకల్ ఎమ్మెల్యే మరి జయరాం గారికి, సింగనమల ఎమ్మెల్యే నా సోదరి మరి బండారు శ్రావణి గారికి, మరి కళ్యాణదుర్గం శాసనసభ్యులు సురేంద్ర బాబు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, కుటుంబ సభ్యులకి, తెలుగింటి నా ఆడపడుచులకి, తెలుగింటి నా అన్నదమ్ములకి ప్రత్యేకంగా నా శిరసు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ అంటే చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరగరాయాలన్నా అది నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని కూడా తెలియజేస్తున్నాం. ఇటు సంక్షేమం, ఇటు అభివృద్ధి రెండు కూడా బ్యాలెన్స్గా చేసుకోబోయే నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని కూడా ఈ ఏది ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఎంతో మంది బీసీలకి ఈ రోజు ఇక్కడ ఏది మీద ఉన్నారంటే అది బీసీ పార్టీ అని నిరూపించిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. మరి ఎంతో మంది ఈ కుల వృత్తిలో చేతి వృత్తిలో ఆధారపడి బతుకుతుంటే ఆ రోజే మన నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క కార్మికులు పనిచేసేవాళ్ళు, కుల వృత్తిలో పనిచేసేవాళ్ళు, చేతి వృత్తిలో పనిచేసేవాళ్ళు ఆఖరికి పనిముట్లు యంత్రాలు కూడా కొనుక్కోలేకుండా ఇటు కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఒరిస్సాకు వలసపోతుంటే ఆనాడు మన నాయకుడు 1999లో ఆదరణ పథకం తీసుకొచ్చి ఎంతో మందికి పనిముట్లు యంత్రాలు ఇచ్చిన చరిత్ర మన నాయకుడి నారా చంద్రబాబు నాయుడు. ఈ కులాలకి పెద్ద పెట్టాలని వడ్డెర, రజక, నాయబ్రాహ్మణ, ఉప్పర, వాల్మీక, భట్టార్ల, మేదర, కృష్ణమల్జ, విశ్వబ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, గౌడ, యాదవ, ఒల్లి క్షత్రియ ఈ కులాలకన్నిటికీ కూడా పెద్ద పేరు చరిత్ర తెలుగుదేశం పార్టీది నారా చంద్రబాబు నాయుడు కూడా తెలియజేస్తూ మహిళలకి గుర్తింపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
సోదరా ప్లీజ్ ప్లీజ్, టైం అయింది.
మరో రేపు 27, 29 తేదీలలో కడప మహానాడు జరుగుతున్నది కాబట్టి భారీ ఎత్తున మన జిల్లా నుంచి తరలిపోయి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కూడా తెలియజేస్తూ మీరు నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకి, పోలీసు మిత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం.
ఇప్పుడు thank you Murali గారు. మీ స్పీచ్ అద్భుతంగా ఉంది.
కడపలో.